Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు మనము తాటి ముంజలతో చల్ల చల్లగా ఇట్లా తాటి ముంజలు జ్యూస్ అయితే రెడీ చేసుకుందాము. ఇది చాలా బాగుంటుంది, కూల్ కూల్గా టేస్టీ అన్నీ బాగుంటాయి. సో మరి మనం ప్రాసెస్ తెలుసుకుందామా? పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. తాటి ముంజల పాయసం తయారు చేయడానికి నేను ఫస్ట్ హాఫ్ లీటర్ పాలు తీసుకున్నా. ఇవి మనం బాయిల్ చేసుకుందాం. ఎందుకంటే పాలు చల్లారిన తర్వాతే మనం తాటి ముంజల పాయసం లేదా జ్యూసు ఏదైనా అనొచ్చు, మిల్క్ షేక్ అనొచ్చు, చేసుకోవడానికి వీలేదు. సో అందుకని ముందుగా నేను పాలు వేడి చేసి చల్లార్చుకోవాలి కాబట్టి వేడి చేస్తా, ఓకేనా? అలాగే మనం ఒక బౌల్ తీసుకొని అందులో కొన్ని సబ్జా గింజలు వేసుకొని నానబెట్టుకుందాము. పాలు వేడైనాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇలాచి, ఒక హాఫ్ కప్పు సేమియా వేసి కొంచెమే ఒక టీ స్పూన్ అంత వేసి ఉడికించుకోవాలి ఇది. సో సేమియా అనేది ఎక్కువ వేయకూడదు, వేసామా లేదా అన్నట్టు ఉండాలి. ఇది ఒక 2 నిమిషాలు సేమియాని బాయిల్ అవనిద్దాం. సేమియా కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకుందాం మనం. షుగర్ యాడ్ చేసుకొని స్టవ్ బంద్ చేసేసుకొని అది రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు వాటిని మనం చల్లగా అయిపోనివ్వాలి పాలు. ఆ తర్వాతే ముందులో యాడ్ చేసుకోవాలి. పాలు వేడి ఉన్నప్పుడు యాడ్ చేయకూడదు. ఓకే, ఇంకా ఇది మనం చల్లగా అయ్యే వరకు వెయిట్ చేద్దాం. అయితే పాలు చల్లగా అవుతున్నాయి కదా, మనం ఇంత లోపల ఇవి తొక్కలు తీసి పెట్టుకుందాం ముంజులు. ఇవి సమ్మర్లో తాటి ముంజలు మంచిగా దొరుకుతాయి కాబట్టి కంపల్సరీగా తినండి. బాడీ డిహైడ్రేట్ అయిపోకుండా మంచిగా చలవ చేస్తుంది. మా చిన్నప్పుడు అయితే మేము చక్కగా ఫ్రీగా చెట్ల నుంచి తీసుకుని తినేటోళ్ళం. ఇప్పుడు కొనుక్కొని తినాల్సి వస్తుంది. బాగా ఎక్కువ దొరికాయి మాకు. ఓకే, ఇవన్నీ ఇట్లా తొక్కలు తీసి పెట్టుకుందాం. సో అన్నీ ఇలా తొక్క తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం అన్నీ. ఇలా ఈ సైజ్ సరిపోతుంది. ఇట్లా కట్ చేసి పెట్టుకుందాం. మనకి పాలైతే చల్లగా అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ముంజులు వేసేసుకుందాం.
అలాగే మనం ముందు నానబెట్టి పెట్టుకున్నాం కదా సబ్జా గింజలు, ఇవి కూడా వేసేసుకుందాం. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఇవి కూడా వేసేసుకుందాం. అన్నీ ఒకసారి కలిపేసి ఇప్పుడు ఇది చల్లగా బాగా కూల్గా అయ్యాక తాగితే బాగుంటుంది. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. సో మనకి ఇదైతే కూల్గా అయిపోయిందండి. 1 అవర్ తర్వాత తీసి చూస్తే చక్కగా చల్లగా ఉంది. సో ఇది ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. సో కూల్ కూల్గా మనకి తాటి ముంజల మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని మనం ఎట్లయినా పిలుచుకోవచ్చు, పాయసం అని కూడా అనొచ్చు. సో మరి దీన్ని మనం మన టేస్టీ మాస్టర్ గ్రేసీతో టేస్ట్ చేయిద్దాం. తను టేస్ట్ చేసి చెప్తుంది ఎలా ఉందో. సో గ్రేసీ, ఏం చేస్తున్నావు? చదువుకుంటున్నావా? సరే, నేనైతే ఈ తాటి ముంజలతో జ్యూస్ చేశాను. టేస్ట్ చేసి చూసి చెప్పు ఎలా ఉందో.
చాలా బాగుంది.
బాగుందా? ఏంటి మేడం ఏం చెప్పట్లేరు?
స్వీట్గా, జ్యూసీగా, కూల్గా, చల్లగా,
జెల్లీ
జెల్లీగా సూపర్ ఉంది.
బాగుందా?
ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా నొక్కండి.
తాటి ముంజలతో ఇలా కూల్ కూల్గా మనమైతే రెడీ చేసేసుకున్నాం కదండి. టేస్ట్ కూడా బాగుందని చెప్పింది కదా గ్రేసీ. అలాగే అందరు ట్రై చేయండి, బాగుంటుంది. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you, thank you for watching.